నమస్తే, నేను మీ VSLN Sharma, Ramakoti వాస్తు జ్యోతిష్యాలయం, విశాఖపట్నం. ఈరోజు మనం సుబ్రహ్మణ్య షష్ఠి చాలా పర్వదినమండి. భారతదేశం అంతా దీన్ని చక్కగా జరుపుకుంటారు. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో జరుపుకుంటారు. అసలు సుబ్రహ్మణ్య షష్ఠికి అంత ప్రాముఖ్యత ఎందుకు వచ్చింది అంటే, స్వామి సుబ్రహ్మణ్య స్వామి అందరి కోరికలు తీర్చే స్వరూపంగా, అట్లాగే సిద్ధులు, యోగులు, గృహస్థులు, బ్రహ్మచారులు అందరి కోరికలు తీర్చేవాడుగా మనకి పురాణాలు చెప్తున్నాయి. చూసారా? అందుకే అతనికి కార్తికేయుడు అని బిరుదు ఉంది. అట్లాగే అసలు సుబ్రహ్మణ్యుల జన్మమే చాలా విచిత్రంగా ఉంటుంది మనకి. తారకాసు సంహారం గురించి దేవతలందరూ ప్రార్థిస్తే ఆ పరమేశ్వరుడు తన రుద్రతేజాన్ని విడిచిపెడితే ఆ తేజాన్ని భరించలేక ఆకాశము, ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి ఆపస్సు అంటే నీరు, నీరు నుంచి పృథివీ, అంటే పంచభూతములు కూడా ఆ రుద్రతేజాన్ని భరించలేక చివరికి ఒక గంగానది తీరంలో రెల్లు పొదల్లో ఆ స్వామి సంపూర్ణ రూపాన్ని పొందారట. అందుకే అతనికి శరవణ భవ అంటారు. శరవణం అంటే రెల్లు పొద. చూసారా, చక్కనైన రూపంతో స్వామి జన్మిస్తే అదృష్టమేంటో ఆ కృత్తికలు ఆ సప్త ఋషుల్లో అరుంధతి తప్ప మిగతా ముని యొక్క భార్యలు కృత్తికలు, వారు శాపశాత్తు అక్కడ ఉంటారు. వారు తమ యొక్క స్తన్యాన్ని ఇచ్చి పెంచుతారు. అందుకే అతనికి కార్తికేయుడు అన్నారు. చూసారా? ఇంకోటి విశేషం ఏంటంటే కృత్తికా నక్షత్రం జన్మించాడు. కృత్తికా నక్షత్రము అగ్ని నక్షత్రము, మహా తేజస్సుతో జన్మించారన్నమాట స్వామి. జన్మించినప్పుడే మహా తేజస్సు, పరాక్రమవంతుడు. చూసారా? అందుకే అతనికి కార్తికేయుడు అన్నారు. అలాగే స్కందుడు అన్నారు. ఎందుకంటే అతను రుద్రతేజము అక్కడ స్కందించబడింది కాబట్టి, అక్కడి నుంచి జన్మించాడు కాబట్టి స్కందుడు అన్నారు. అట్లాగే స్వామిట అసలు జ్ఞానానికి పరాకాష్ఠట. అతను సుబ్రహ్మణ్యం అని ఎందుకన్నారు అంటే వాక్కుతో జ్ఞానమే బ్రహ్మ, అలాంటి అంతటి ప్రకృష్ట వాక్ స్వరూపుడే బ్రహ్మణ్యుడు అంటారు. ఆ బ్రహ్మణ్యులో సుబ్రహ్మణ్యుడు అంటే అంతకని పరమశ్రేష్ఠుడు, అంటే బ్రహ్మ జ్ఞానాన్ని కలిగిన వాళ్ళలో పరమశ్రేష్ఠుడు. అందుకే సుబ్రహ్మణ్యం అంటాం. ఇతని గురించి మనకి వేదాల్లో కూడా చెప్పబడిందండి. మనకి అరుణంలో సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యోగమ్మ అనే ఒక అనువాదం ఉంటుంది. అంటే ఓంకార శబ్దమే సుబ్రహ్మణ్యం అట. చూసారా, అక్కడే మనకి చెప్పారు ఓంకార స్వరూపమే సుబ్రహ్మణ్యుడిగా మనకి వేదాలు చెప్పబడి ఉన్నది, మనం గ్రహించాలి. ఇక సామాన్య పరిభాష చెప్పుకోవాలంటే అతను వేలాయుధం అంటే శక్తి ఆయుధం కలిగి ఉంటారట స్వామి. అందరికీ తెలుసు కదా, శక్తి ఆయుధం కలిగి ఉంటారు. అట్లాగే స్వామి అట, స్వామి కుమారస్వామి అని పిలువబడ్డాడు. ఎందుకంటే స్వామియే పరమశివునికి బ్రహ్మజ్ఞానాన్ని ఓంకారతత్వాన్ని బోధించినట్లు మనకి స్కాంద పురాణం చెప్తున్నది. అందుకే ఎంతో సంతోషించి కుమారా అంటూ అతను ఎవరు, పరమశివుడు, సాక్షాత్ పరమశివుడు అతను పిలిపించి తన తొడపై కూర్చోబెట్టుకున్నాడు. అందుకే అక్కడి నుంచి కుమారస్వామి అని మనం పిలుస్తుంటాం. అట్లాగే చాలామంది వినుంటారు స్వామినాథన్ అని ఎక్కువగా పేర్లుంటాయి ఎక్కడ తమిళనాడులో. పెద్ద పెద్ద వారందరూ కూడా స్వామినాథన్ పెట్టుకుంటారు. అట్లాగే మరొక పేరు మనకందరికీ తెలిసిందే, మురుగన్. చూసారా, ఆ మురుగన్ అంటే ఏంటి అసలు? తమిళంలో మురుగన్ అంటే అందగాడట. ఎలా వచ్చింది అంటే, ఒకసారి స్వర్గలోకంలో విహరిస్తున్నప్పుడు ఒక అందమైన చక్కనైన బాలుని శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి చూశారట. మహావిష్ణువుకి ఎంత ముచ్చటేసి అతన్ని మురుగన్ అని పిలిచారట. అక్కడి నుంచి మురుగన్ అని పిలవబడ్డాడు. అప్పుడు లక్ష్మీదేవి చెప్పిందట, అతను సాక్షాత్ మీ మేనల్లుడేనండి, ఆ పార్వతీ పరమేశ్వర పుత్రుడు అంటే ఎంతో సంతోషించారట స్వామి విష్ణుమూర్తి. అక్కడే మురుగన్ అనే అతనికి అందరూ కూడా పిలవటం అయింది. అసలు మురుగన్ అంటే ఏంటి? అత్యంత సౌందర్యవంతుడు. చూడండి, మీరు ఎక్కడ చూసినా సరే అతని యొక్క రూపము ఏ ఒక్క దేవతలకి సమానమైన రూపం కాదు, అత్యంత శోభాయమానంగా ఉంటుంది. ఎప్పుడు కూడా చిరునవ్వుతో ఉంటారు, మేలు బంగారంతో ఉంటారు. చూసారా, ఛాయ అతనిది బంగారు ఛాయతో మెరిసిపోతుంటారు. అంత చక్కనైన రూపము ఆ బాలసుబ్రహ్మణ్యం అన్నమాట. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే షణ్ముఖ రూపుడు. ఇక్కడ మనం విశేషాలు తెలుసుకుందాం. ఆరు ముఖములు ఎందుకు వచ్చి అసలు అహంకారమా ఏంటి ఇదంతా, ఆరు ముఖాలు ఏంటి, అందరికీ ఒక ముఖమే ఉంటుంది కదా అని మనం అనుకోవచ్చు. అసలు సృష్టిలో గొప్ప గమ్మత్తు ఏంటంటే స్వామికి 6 శక్తులు ఉన్నాయండి. ఏంటవి? ఆదిశక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి మరియు కుండలిని శక్తి. చివరికి అందరూ కోరుకున్నది రూపమేంటి? పరాశక్తి. ఆ పరాశక్తి స్వరూపుడే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి. చూసారా? అందుకే 6 ముఖాలు ఉంటాయట. అట్లాగే మనం మామూలుగా చూసుకుంటే మనిషికి అరిషడ్ వర్గాలు ఉంటాయి 6. కామ, క్రోధ, మద, మోహ, లోభ, మాత్సర్యములు, ఇవన్నీ ఉంటాయి కదా, తెలిసింది అందరికీ. వీటిని జయించితేనే మన స్వామిని సన్నిధి చేరుకుంటామట. స్వామి కటాక్షవేషణాలు మన మీద ఉంటాయట. అంటే జీవాత్మ పరమాత్మ కలియాలంటే తప్పకుండా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన తప్పకుండా చెయ్యాలి అనేది మనకి శాస్త్రం చెప్తుంది. మంత్రశాస్త్రంలో కూడా చాలా గమ్మత్తు విషయం ఏంటంటే, ఎలాంటి ఉపాసకుడైనా సరే, ఏ ఉపాసన తీసుకున్నా సరే, ప్రథమంగా లక్ష్మీ గణపతి, వెను వెంటనే సుబ్రహ్మణ్య స్వామి ఉపాసన తీసుకుంటారు. ఎందుకంటే కుండలిని శక్తి మేలుకుంటేనే వారు తర్వాత నెక్స్ట్ స్టెప్ వెళ్ళగలరు. అందుకనే ఈవెన్ శ్రీ విద్యా ఉపాసన కూడా ముందర సుబ్రహ్మణ్య ఉపాసనని గురువు ఉపదేశిస్తారు. అవి సిద్ధి పొందిన తర్వాత వారు పంచదశి, షోడశి ఇవన్నీ చేసుకుని సంపూర్ణ దీక్షాపరులుగా మారతారు. అది వేరే, అది సబ్జెక్ట్ వేరే. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క గొప్పతనం చెప్పినప్పుడు మంత్ర దీక్ష గురించి చెప్పాను. ఇంకా ఇంకొక విషయం చెప్తే మనం యోగా అభ్యాసము, యోగా దర్శనంలో చూసుకుంటే స్వామికి అత్యంతమైన ప్రాముఖ్యత ఉంది. ఎట్లాగా స్వామిని అందరూ కూడా సర్పరూపంలో కొలుస్తాం. అందుకే భుజంగుడని కూడా అతనికి ఒక పర్యాయపదం ఉంది. అది ఏ భుజంగము అంటే మామూలుగా మనకు కనబడే పాములు కావు, మన శరీరంలో నిక్షిప్తమైన కుండలిని శక్తి సర్పరూపంలో ఉంటుంది. 3.5 చుట్లు చుట్టుకొని మూలాధారం ఉంటుంది, అందరికీ తెలుసు. అందుకే ఎవరైతే స్వామిని అర్చిస్తారో వారికి కుండలిని శక్తి అట వేరంగా మేల్కొని మన షట్చక్రాలను దాటి మనం సహస్రాన్ని చేరుకుంటాం. అందుకే మేము అతనికి 6 ముఖములు కూడా ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది, షట్చక్రములు. తర్వాత గొప్పతనం ఏంటంటే ఆజ్ఞాచక్రానికి అధిపతి కూడా ఇతనే. ఎలాగా అంటే షడానన మనకి వస్తుంది, శుక్లవర్ణ షడానన అని మనకి అమ్మవారు నామాల్లో ఉంది. అమ్మవారు అక్కడ 6 ముఖాలతో కూడా మనకి దర్శనమిస్తారు. దర్శన భాగ్యం అంటే జీవాత్మ పరమాత్మ చేరుకునేది అక్కడ మార్గం అన్నమాట వెలువడుతుంది. అక్కడికి వచ్చేసరికల్లా మనకి పెనియల్ గ్లాండ్ పనిచేస్తుంది. అక్కడ ఏంటని ఉంటుంది మనకి సూపర్ కాన్షియస్నెస్ అని అంటారు. ఆ స్థితికి మనం చేరుకుంటాం. నేను నాది అని అహంకారం పోయి పరమాత్మ వైపు పయనం చేసేది మనకి ఒక్క సుబ్రహ్మణ్య స్వామి ఉపాసన వల్ల మాత్రమే మనకి ఏర్పడుతుందని మనకు తెలుస్తున్నది. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి అంత అత్యంత శక్తివంతమైన దేవుడిగా మనకి కొలబడుతున్నాడు. ఇంకో విశేషం అండి, అసలు 6వ నెంబర్కి స్వామికి చాలా సంబంధం మనకు కనబడుతూ ఉంటుంది. 6వ నెంబర్ ఎలాగ ఉంటుంది? ఇలాగ ఉంటుంది. అంటే పడగ విప్పి పాము మీదకి వెళ్తుంటే కనబడుతుంది. స్వామిని మనం భుజంగ రూపంలో కొలుస్తాం. అట్లాగే స్వామి షట్చక్రోపరి సంస్థిత అన్నట్టుగా ఆ 6 చక్రం దాటిన, ఆజ్ఞాచక్రం దాటిన తర్వాత ఎక్కడైతే మనం అమ్మవారు జీవాత్మ పరమాత్మ కలిసి అమ్మవారి దర్శనం మనకి నిరంతరము కోరుకుంటామో, సహస్రార చక్రం ముందు అమృత బిందువుల గురించి నిరంతరం యోగ సాధన చేస్తుంటారో వారికి సుబ్రహ్మణ్య స్వామి అట తప్పకుండా వారికి వీలు కల్పిస్తారట అమ్మవారి దర్శనానికి. అందుకే సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చాలా గొప్పదిగా మనకి మంత్ర శాస్త్రంలోని యోగ శాస్త్రం కూడా చెప్పబడి ఉన్నది. ఇంకా ఇంకా ఆలోచిస్తే మనం విచిత్రమో ఏమిటో తెలియదు. అతని మూల మంత్రం ఓం శరవణ భవ. చూసారా, ఓంకారంతో కూడిన 6 అక్షరములతో మూలమంత్రము. అట్లాగే ఆదిశంకరాచార్య వారు తిరుచెందనూరులో స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత చక్కనైన ఒక మనకి స్తోత్రం అందించారు. దాన్నే మనం ఏంటి అంటాము, సుబ్రహ్మణ్య భుజంగ ప్రయాత స్తోత్రం. అంటే 33 శ్లోకములతో ఉంటుంది. 3 + 3 6. చూసారా, కాకతాళీయంగా ఉందేమో తెలియదు మనకి. మనకి ఆదిశంకరాచార్య అందించిన గొప్ప స్తోత్రం అండి అది. ఆ స్తోత్రం ఎవరైతే నిరంతరం పఠిస్తారో వారికట ఇహమందు సౌఖ్యము, మళ్ళగా పరమందు ముక్తి లభిస్తుందని మనకి ఆదిశంకరాచార్యులు చెప్పారు. అది తప్పకుండా మీరు వీలుంటే పఠించండి. ఇకపోతే స్వామి గురించి తెలుసుకోవాలంటే అతను దేవతలందరికీ సైన్యాధ్యక్షుడిగా ఉన్నారు. చూసారా, అందుకనేమో అతని యొక్క ధైర్యము, పరాక్రము, సౌందర్యము, శక్తి అన్నీ చూసేమో ఆ ఇంద్రుని యొక్క కూతురు కుమార్తె దేవసేన ఎంతో ఇష్టపడిందట. ఆ స్వామికి ఇచ్చి వివాహం చేసినట్లు మనకి పురాణాలు చెప్తున్నాయి. అలాగే భూలోకముందు వల్లీదేవిని పెళ్లి చేసుకున్నట్లు, అందుకే వల్లీదేవ సహిత సుబ్రహ్మణ్య స్వామి మనం ఎప్పుడు కూడా కొలుస్తూ ఉంటాము. ఇది స్వామి యొక్క చరిత్రలో ఒక భాగము, స్కందపురాణం చెప్పబడి ఉన్నది. అట్లాగే స్వామి యొక్క విశేషాలు తెలుసుకుంటే చాలా ఉన్నాయండి. ఏమిటంటే ముఖ్యంగా అతను ఒక ఆయుధము, శక్తి, హస్తం, విరూపాక్షం చూసారా అతను అని మనకు చెప్పబడి ఉంది. అట్లాగే మయూరము వాహనముగా ఉంటుంది. మయూరం అంటే ఏంటి? నెమలి. నెమలి చాలా అందమైన పక్షుల్లో ఒక అందమైన పక్షిగా ఉంది. అహంకారం పుడుతుందట, నా అంత అందమైన పక్షి లేదని. అలాంటి మయూరాన్ని తన వాహనంగా చేసుకొని అహంకారాన్ని అణచివేసి జ్ఞానాన్ని బోధించినట్లు మనకు తెలుస్తున్నది. చూసారా, అంటే ఒక సింబాలిక్ ఇది చెప్పారు. అట్లాగే కుక్కుటం అంటే కోడి. ఎప్పుడు కూడా కోడికి టైమింగ్స్ ఏం అక్కర్లేదండి, మనలాగా అలారం పెట్టుకోక్కర్లే. కంపల్సరీగా 4 గంటలు వేసుకొని తెల్లవారుజాముని అది కోడి కూస్తుంది. అంటే అర్థం ఏంటి? జాగృతి చేస్తుంది, మన జగాన్ని జాగృతి చేస్తుంది, మేలుకొల్పుతుంది అన్నమాట. కోడి కోత అంటారు చూసారా. అసలు అది ప్రకృతి సిద్ధంగా దైవం ఒక వరం అన్నమాట. దాన్ని అతను ధ్వజంగా కుక్కుట ధ్వజం. స్వామి కుక్కుట ధ్వజాన్ని ఎందుకు చేశారంటే జాగృతి పరచాలి, మనలో ఉన్న శక్తులు, దైవీ శక్తులు జాగృతి పరచడం, అట్లాగే ధైర్యం ఇవ్వడం, చీకటి అంటే అజ్ఞానాన్ని పారద్రోలడం, ఈ మూడు లక్షణాలు గల ఆ కుక్కుటాన్ని ధ్వజంగా ధరించారు. ఇవన్నీ కూడా సింబాలిక్గా మనకు చెప్పబడి ఉన్నాయి. అంతేగాని స్వామి మయూరాన్ని కుక్కుటాన్ని పట్టుకుని తిరగడం కాదు, ఈ సింబాలిక్గా మనకు చెప్పాలి, వీటిని గ్రహించాలి. అట్లాగే స్వామి కృత్తికా నక్షత్రము అంటే అగ్ని నక్షత్రానికి అధిపతి, శక్తి మళ్ళీ పట్టుకున్నారు కాబట్టి ఎవరికైతే జాతకంలో దోషములు, కుజదోషం, ముఖ్యంగా కుజదోషములు ఉంటాయో వారు తప్పకుండా స్వామిని అర్చించండి. స్వామి యొక్క సుబ్రహ్మణ్యాష్టకాన్ని కానీ భుజంగ ప్రయాత స్తోత్రాన్ని కానీ నిత్యం చదువుకోండి. తప్పకుండా స్వామి అనుగ్రహం కలుగుతుంది, మీ యొక్క కోరికలు నెరవేరుతాయి. అట్లాగే సంతానం లేని వారు చాలామంది మీకు తెలుసు, మనం సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలకు వెళ్ళి పూజలు చేసుకుంటారు. తప్పకుండా చేసుకోండి, అభిషేకాలు చేసుకోండి. దగ్గరలో ఉన్న మీ పురోహితులు చెప్పినట్టుగా నిర్దిష్టమైన సమయాల్లో చేసుకోవడం, వ్రత నియమాలు ఆచరించడం, భక్తి శ్రద్ధ విశ్వాసంతో చేసుకుంటే తప్పకుండా స్వామి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. మరియు చాలామంది అంటున్నారు సుబ్రహ్మణ్య షష్ఠి ఒక్కరోజే మనకి పండుగ అంటే కాదు, ప్రతి నెలలో వచ్చిన షష్ఠి, అట్లాగే మంగళవారము స్వామికి ఇష్టమైనది. అట్లాగే నీకు ప్రతి నెలలో ధనిష్ట నక్షత్రంతో కూడిన మంగళవారం కానీ, కృతికా నక్షత్రంలో వచ్చిన మంగళవారం కానీ చాలా శ్రేష్టమైనగా చెప్పబడి ఉన్నాయి. చాలామంది స్కంద షష్ఠులని మనకి పంచాంగంలో ఉంటాయి. ఆ రోజు తప్పకుండా ఈ నియమాలను పాటించి సుబ్రహ్మణ్య వ్రతాన్ని, సుబ్రహ్మణ్య అభిషేకాన్ని, సుబ్రహ్మణ్య పూజల్ని, సుబ్రహ్మణ్య అర్చనలు చేయండి. తప్పకుండా మీ మనోభీష్టాలు చాలా 5+1 కాబట్టి ఆ పంచాయతీ దేవతల యొక్క ఆశీస్సులు కావాలన్నా, మీకు అభీష్టాలు నెరవేరాలన్నా, నవగ్రహ దోషాలు పోవాలన్నా, ముఖ్యంగా కుజదోషంలో నివారణ కావాలన్నా ఈ కలియుగంలో మనకి అన్నింటి కొంగు బంగారంగా ఉన్న సుబ్రహ్మణ్య స్వామిని కొలవండి. సుబ్రహ్మణ్య షష్ఠి అందరూ కూడా చక్కగా జరుపుకోండి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మరి చాలామందికి వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది అలా చేస్తాయని మీకు కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.